V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అలంకరణకు సంబంధించిన వస్తువు మాత్రమే కాదు, ఒక ఎమోషన్‌కి రిలేట్ అయిన వస్తువు కూడా. ఎందుకు కస్టమర్లు వి గోల్డ్ దగ్గరికే వస్తారు?
మేము ఒక ప్రైస్ కోట్ చేస్తే we stick to that price. వేరే వాళ్ళైతే దాన్ని మెల్ట్ చేసి దాని క్వాలిటీ తగ్గింది, పెరిగింది.
అమౌంట్‌ని వెంటనే ఇస్తారు, తక్షణ నగదు అని మీరు చెప్తున్నారు. How does that work, sir?
మాకు వెరిఫికేషన్ అయిపోయింది this gold belongs to you అనేది. అంతవరకు అయిపోయిన తర్వాత మీకు ఇమీడియట్గా క్యాష్ ట్రాన్స్ఫర్, క్యాష్ కావాలంటే క్యాష్, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కావాలంటే ఆన్లైన్, immediate.
ఇమ్మీడియేట్‌గా జరిగిపోతుంది. Customer satisfaction, client happiness కోసం అడిషనల్‌గా ఏమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయా?
ఫస్ట్ కస్టమర్కి important friendly, fast and best price.
అలంకరణకు సంబంధించిన వస్తువు మాత్రమే కాదు, ఒక ఎమోషన్‌కి రిలేట్ అయిన వస్తువు కూడా. ఏంటో చెప్పుకోండి. It's obviously gold. అందరూ చెప్పే మాట అదే. కేవలం రెడీ అవ్వడానికే కాదు, అవసరంలో బంగారాన్ని గనక తాకట్టు పెట్టినా, అమ్మినా డబ్బులు ఇన్‌స్టెంట్‌గా మన అవసరాన్ని తీరుస్తాయి అన్నది ప్రజలు బంగారం మీద పెట్టుకున్నటువంటి ఒక ఎమోషనల్ భరోసా. మరి చాలా సంస్థలు ఇదే పాయింట్‌ని బేస్ చేసుకొని ట్రేడ్ చేస్తూ ఉంటాయి కదా! వి గోల్డ్ ఎట్లా స్పెషల్? వి గోల్డ్ ఎట్లా డిఫరెంట్? దీని గురించి డీటెయిల్‌గా మాట్లాడుకుందాం. వి గోల్డ్‌కి సంబంధించిన ఆపరేషనల్ మేనేజర్ రాజశేఖర్ గారు ఉన్నారు మనతో. ఒకసారి ఆయనతో కనెక్ట్ అవుదాం. రాజశేఖర్ గారు, నమస్తే.
నమస్కారం.
ఎట్లా ఉన్నారు?
బాగున్నా, very good.
Wonderful sir. Sir, ఇప్పుడు ఇదే బేస్ చేసుకొని మార్కెట్‌లో చాలా సంస్థలున్నాయి. ఎందుకు కస్టమర్లు వి గోల్డ్ దగ్గరికే వస్తారు? వి గోల్డ్‌లో ట్రస్ట్ ఫ్యాక్టర్ ప్రతి కస్టమర్‌కి ఏముంటుంది సార్?
సో కస్టమర్ ఒక నీడ్ మా టాప్ ప్రయారిటీ. సో మా మోటోలోనే ఉంది, we are the trusted gold buyers అని. సో కస్టమర్ని టాప్ ప్రయారిటీలో తన బెస్ట్ వాల్యూ తన goldకి మేము ఇవ్వటానికి మా మ్యాక్సిమం ప్రయత్నం మేము చేస్తాం. So when compare to other branches, వాళ్ళు రకరకాలైన ఛార్జెస్, రిజిస్ట్రేషన్ ఫీజు అని, ప్రాసెసింగ్ ఫీజు అని, ఇట్లాంటి మేము ఏ రకమైన హిడెన్ ఛార్జెస్, ఏ రకమైన ఛార్జెస్ మేము ఛార్జ్ చేయం.
ఓకే.
సో ఆల్మోస్ట్ నేను రెపిటేటివ్గా చెప్తున్నట్టు ఉంటుంది, బట్ ఆ top priority is customer satisfaction is our top priority and customers needs will be maximum satisfied with our company.
Got it.
అది
Got it sir. Sir, మీరు అడ్వర్టైజ్ చేసేటప్పుడు వి గోల్డ్ గురించి మాట్లాడినప్పుడు అధిక రాబడి, అధిక రాబడి అంటూ ఉంటారు. ఈ అధిక రాబడి అన్నది ఎట్లా సాధ్యపడుతుంది సార్?
అదే చెప్పాను కదమ్మా, we don't charge any రకమైన ఛార్జెస్ మేము ఛార్జ్ చేయమని. సో మ్యాక్సిమం అదే చెప్తున్నా కదా, కస్టమర్ నీడ్స్ని మేము మైండ్లో పెట్టుకుని ప్రతిదానికి తనకి మ్యాక్సిమం ప్రైస్ ఇవ్వడానికి మా ప్రయత్నం చేస్తాం మేము.
అంటే gold మీద వచ్చే రేట్‌లో వేరే వాళ్ళైతే ఆ ఫీజులని, ఈ ఫీజులని కట్ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఇట్లా ఎలాంటి హిడెన్ చార్జెస్ మన వి గోల్డ్‌లో ఉండవు అన్నది మీరు చెప్పదలుచుకుంటున్నారు.
Yeah, ఎగ్జాక్ట్లీ.
అంటే సార్, రఫ్‌గా ఎట్లాంటి చార్జెసో చెప్పగలరా? హిడెన్ చార్జెస్ అంటే?
అంటే అదే రిజిస్ట్రేషన్ ఫీజ్ అని, Processing fees అని.
Okay. Okay.
ఒక ప్రైస్ కోట్ చేసిన తర్వాత మేము ఒక ప్రైస్ కోట్ చేస్తే we stick to that price. ఒక ఆర్నమెంట్ మీరు తెచ్చిచ్చారనుకోండి, ఒక ప్రైస్ కోట్ చేసిన తర్వాత ఆ ప్రైస్ మేము 100% ఇచ్చేస్తాం. వేరే వాళ్ళైతే దాన్ని మెల్ట్ చేసి దాని క్వాలిటీ తగ్గింది, పెరిగింది, ఇటువంటి ఎక్స్క్యూజెస్ చెప్పి వాళ్ళు మీకు తర్వాత మేము ఆర్నమెంట్ని ఆర్నమెంట్ ఫామ్లోనే మేము ప్రైస్ కోట్ చేసి ఆర్నమెంటే మీ దగ్గర తీసుకుని ఆ ప్రైస్ ఏదైతే కోట్ చేస్తామో దాని 100% మీకు ఇచ్చేస్తాం మేము.
Got it sir.
చాలా మినిమల్ ప్రాఫిట్స్తో మేము చేస్తామమ్మా. ఎందుకంటే this is a very emotional thing, specially Telugu స్టేట్లో ఒక చాలా మా ఇష్టమైన ఒక దీన్ని దాన్ని వదులుకోవటం అంటే it's not easily possible. ఎందుకంటే ఒక లేడీస్కి వాళ్ళ అత్తగారి దగ్గర నుంచి రావచ్చు, వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి రావచ్చు, హస్బెండ్ గిఫ్ట్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా రక. So this is a very emotional thing, స్పెషల్గా తెలుగు స్టేట్స్లో it's a very emotional thing.
Correct sir.
So దాన్ని అమ్ముకోవటం అంటే I can understand that. So మేము always we give the priority to the customer, we give the best. We are doing business, of course we are doing, but we take the minimal amount of profits in this. So our turnover is the best in this. We are competing with all the big fish. ఎవరైతే ఇందులో ఉన్నారో ఈ బిజినెస్లో, we are competing with the big people. So turnover ఎట్లా పెరుగుతుందమ్మా? కస్టమర్స్ మా దగ్గర రెపిటేటివ్గా వస్తుంటే రెఫరెన్సెస్, ఇమాజిన్ మీరు మా దగ్గర చేశారని ఒకసారి business, you will definitely refer to a lot of people and you will definitely come back to us because we give you the best price. When you get rid of a gold, మీరు 4 కంపెనీలకు వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటారు. You do that obviously because మీరు అమ్ముకోబోతున్నారు. సో ఎప్పుడైతే మా దగ్గర ఇంత టర్న్ ఓవర్ ఉండటానికి కారణం because మా మీద మీకు ట్రస్ట్ ఉంది కాబట్టి.
సార్, మీరు ఈ మాట చెప్పినప్పుడు I would like to add my experience also. అవసరానికి బంగారాన్ని అమ్ముకొని డబ్బులు తీసుకోవడం కాదు కానీ, ఒక పాత నగని మార్చి కొత్త నగ తీసుకోవాలి అని అనుకుంటున్న టైంలో కూడా అన్ని షాప్స్, మాది యాక్చువల్లీ బెజవాడ, అన్ని షాప్స్ తిరిగి వీళ్ళైతే ఈ రేట్ ఇస్తా అన్నారు, వీళ్ళైతే ఈ రేట్ ఇస్తా అన్నారు, కంపేర్ చేసుకొని ఎక్కడ ఎక్కువ రేట్ వస్తే అక్కడికి వెళ్ళడం. This is the basic human tendency.
Yes,
అవసరంలో ఉన్న వాళ్ళకి అంటే అది ఇంకా చాలా ఇంపార్టెంట్. సో ఎవరు తక్కువ ధరకైతే వదులుకోవాలని చూడరు.
ఎస్, ఎస్,
సో మీరు ఎక్కువ రేట్ ఇస్తానంటున్నారు, హిడెన్ చార్జెస్ ఏం లేవంటున్నారు.
లేవు.
అంతవరకు నాకు అర్థమైంది సార్. ఇప్పుడు బేసికల్గా నగని ఇచ్చిన వెంటనే అమౌంట్ని వెంటనే ఇస్తారు, తక్షణ నగదు అని మీరు చెప్తున్నారు. How does that work sir? అంటే మనకి డిలే లేకుండా ఆన్ the spot అయిపోతుందా, లేదా ఒక లిమిటెడ్ పీరియడ్లో మీకు ఇస్తామంటారా? How does that work sir?
మీరు gold ఏదైతే ఆర్నమెంట్స్ మా దగ్గర తీసుకొచ్చారనుకోమా, immediately we do the proper scrutiny అనమాట. Whether this gold belongs to you, మీదా కాదా అనేది. That scrutiny we do it properly. We follow all the KYC norms, we do your house verification, మీ బిల్స్ని కూడా మేము తీసుకుంటాము.
మీ gold పర్చేస్ బిల్స్. ఒకసారి ఈ స్క్రూట్ని మాకు వెరిఫికేషన్ అయిపోయింది this gold belongs to you అనేది అంతవరకు అయిపోయిన తర్వాత వీడు మీకు ఇమీడియట్గా క్యాష్ ట్రాన్స్ఫర్, క్యాష్ కావాలంటే క్యాష్, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కావాలంటే ఆన్లైన్.
ఇమ్మీడియట్‌గా జరిగిపోతుందా సార్?
ఇమీడియట్గా once this scrutiny is done, ఇమీడియట్గా అయిపోతుంది.
అంటే ఆ స్క్రూటినీ జరగడానికి ఎంత పీరియడ్ పడుతుంది సార్?
ఎంత ఫాస్ట్గా, ఎందుకంటే ఇది వెరీ అర్జెన్సీ మ్యాటర్ కాబట్టి మీరు gold అమ్మటానికి వస్తున్నారు, మా వల్ల ప్రయత్నించి ఎంత ఫాస్ట్గా అవుతాకో అంత ఫాస్ట్గా హౌస్ వెరిఫికేషను, మీ బిల్స్, మీ కేవైసీ నార్మ్స్ అంతా చెక్ చేసి వన్స్ we are సాటిస్ఫైడ్కి ఈ gold మీది అనేది మాకు ట్రస్ట్ వచ్చిన తర్వాత we do it very fast. We'll be the fastest ఇందులో కూడా. You can trust us on this.
<laughs> Wonderful sir. Super. Sir, ఇప్పుడు gold ని, ఆ క్వాలిటీ ఆఫ్ the gold ని మీరు చెక్ చేయడానికి ఆటోమేటెడ్ పద్ధతులు వాడతారు అని చెప్తున్నారు. ఇలాంటివి మార్కెట్‌లో 1,90,000 ఉన్నాయి ఆటోమేటెడ్ పద్ధతి అని. ఇప్పుడు కేడిఎం బంగారం వచ్చిన తర్వాత సార్, అందరిది ప్యూర్ అనే నమ్మే కొంటున్నాం కదా! బట్ స్టిల్ ఈ ఆటోమేటెడ్ పద్ధతిలో ప్యూరిటీ ఆఫ్ gold ని చెక్ చేయడం అన్నది వి గోల్డ్‌లో మీరు యూజ్ చేసే ఈ ప్రక్రియ how far is it, అంటే యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుందా? లేకపోతే అది how does it work sir?
German technology machines ఉన్నాయి మా దగ్గర. సో దాన్ని మేము దాని ద్వారా మేము చెక్ చేసి మీకు ఇమీడియట్గా చెప్తాం what is the quality of your gold అనేసి. వన్స్ మీకు చెప్పిన తర్వాత మీకు ఇది ప్రైస్ వస్తుందని మేము కమిట్ అయిన తర్వాత ఆ కమిట్మెంట్కి మేము ఫుల్ఫిల్ చేస్తాం.
సార్, యూజువల్‌గా ఒక పాయింట్ చెప్తున్నాను సార్. మనం ఒక ట్రేడ్ చేసేటప్పుడు బెస్ట్ మూమెంట్స్ ఎస్పెషల్లీ కస్టమర్స్ దగ్గర నుంచి ఆ పాజిటివ్ టెస్టిమోనియల్స్ విన్న తర్వాత మనకు కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. మీరు చాలా ఇయర్స్ నుంచి ట్రేడ్ చేస్తున్నప్పటికీ కూడా మీ దగ్గర బంగారాన్ని కష్టమో, నష్టమో అమ్ముకున్నాక వాళ్ళ లైఫ్‌లు బాగుపడిన ఆ సందర్భాలు మీ నోటీస్‌కొచ్చినవి ఏమన్నా ఉన్నాయా సార్?
చాలా ఉన్నాయమ్మా ఇట్లాంటి stories.
అవి చెప్తే అట్‌లీస్ట్ విని జనాలు happy feel అవుతారు.
So there lot of positive and negative things. Positive I would say చాలా మంది మా దగ్గర gold అమ్మేసుకున్న తర్వాత ఇల్లులు కట్టుకోవటం కానీ, ప్లాట్స్ కొనటం కానీ, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసి they have been successful with that. ఇటువంటి స్టోరీస్ చాలా ఉన్నాయి. పిల్లలు అబ్రాడ్ వెళ్ళటానికి మా దగ్గర gold అమ్ముకొని పిల్లలు అబ్రాడ్ ఎడ్యుకేషన్ పర్పస్కి వెళ్ళడానికి, సో ఇటువంటి స్టోరీస్ కూడా చాలా ఉన్నాయి.
ఆ!
They are some అంటే కొన్ని bad stories like medical expenses కోసం అమ్ముకోవటం కానీ ఇవన్నీ తరచూ. అండ్ మా దగ్గర స్పెషలీ ఏదైనా బాగా కొన్ని కష్టమైన పరిస్థితుల్లో there are times when we have not made any profits also. Imagine ఏదైనా హాస్పిటల్ ఛార్జెస్ ఏదైనా అనుకుంటే మీకు we have also done lot of service in this.
Super sir. అంటే బిజినెస్ మాత్రమే గాదు, సర్విస్ ఓరియెంటెడ్‌గా గూడా వి గోల్డ్ వాళ్ళు ఆలోచిస్తున్నారు అని అది అర్థమవుతుంది మీ మాటల్ని బట్టి.
Yeah, మినిమల్ ప్రాఫిట్స్తో చేస్తాం అమ్మా when compared, as I said earlier, మీరు నలుగురు దగ్గర ఎంక్వైరీ చేసుకున్న తర్వాత our price would be the best.
హ్మ్.
మీకు ఆల్రెడీ చెప్పాను నేను. Once you come as a customer to our place, you will come and you refer to lot of people about it.
Wonderful sir. Sir, బేసికల్‌గా ఇప్పుడు బంగారాన్ని వి గోల్డ్ దగ్గర అమ్ముతున్నప్పుడు, ఆ బంగారానికి సంబంధించిన భద్రత కావచ్చు, లేకపోతే కస్టమర్‌కి ఇందాక మీరు చెప్పినట్లుగా ఆ హౌస్ వెరిఫికేషను, కేవైసీ నార్మ్స్ ఇవి బేసిక్స్. మీరు ఇవి చెప్తున్నారు అంటే I can understand ఏ లెవెల్‌లో చెకింగ్ జరుగుతుందన్నది. బట్ అట్లా కాకుండా how does V Gold ensure the కస్టమర్ ఇబ్బంది పడకుండా ఆ ఈజీనెస్ ఉంటుంది చూసారా? ఇలాంటివన్నీ ఎలా హ్యాండిల్ చేస్తారు? అంటే ఆ టెస్టు, ఈ వెరిఫికేషను, ఆ స్టెప్పు, ఈ స్టెప్పు, ఈ స్టెప్పు అని కాకుండా అప్పటికే ట్రోమాలో ఉండే కదా వాళ్ళు gold అమ్ముకోవడానికి మీ దగ్గరికి వస్తారు. How does V Gold ensure the safety and security of any customer who approach V Gold?
ఈ నార్మ్స్ అయితే we have to follow these norms. We have to get the trust that this gold belongs to the customer. ఇంతవరకు once we have the bills, half the process is almost there, done, because once you have the bills, ఇప్పుడు ఆర్నమెంట్స్ తీసుకొచ్చిన బిల్స్ మీ దగ్గర ఉంటే half the job is done. దాని తర్వాత హౌస్ వెరిఫికేషన్, ఈ basic KYC norms, this have to be followed.
But ఎప్పుడో పాత gold అమ్మమ్మలో నానమ్మలో ఇచ్చారు, దానికి బిల్స్ లేవు అంటే how does that work sir?
Then this KYC norms and this house verification part, we do the proper process. I have got qualified staff with me. వాళ్ళు చాలా ఫాస్ట్గా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తారు. So that's not a big deal.
Sir, బంగారం అమ్మాలి అనుకునే వాళ్ళకి వి గోల్డ్ని అప్రోచ్ అయితే వి గోల్డ్ తరఫున మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు? ఒక మంచి డీల్ వర్కౌట్ అవ్వాలి అని అంటే what is that you would say, suggest?
First advice ఏంటమ్మా, the thing is, ఇప్పుడు మీరు ఎప్పుడైతే ప్లెడ్జ్ చేస్తున్నారో, pledge, imagine if pledging a gold, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, నెక్స్ట్ 2-3 మంత్స్లో నేను దాన్ని రిలీజ్ చేసుకుంటాననే కాన్ఫిడెన్స్ ఉంటే, go to a nice nationalized bank with lowest rate of interest. That's the first advice that I good. మీరు ఒక కపుల్ ఆఫ్ మంత్స్లో if you have the confidence that you gonna release it, మీకు ఆ నమ్మకం కొద్దిగా తక్కువ ఉంది, దేస్ అంటే మీకు ఫైట్ ఉంది కి నేను రిలీజ్ చేసుకోగలుగుతాను, చేసుకోలేను అనే పరిస్థితిలో నా అడ్వైజ్ ఎప్పుడైనా మీరు గోల్డ్ని సేల్ చేయటమే నా ఫస్ట్ అడ్వైజ్ ఉంటుంది.
Okay.
ఎందుకంటే ఇంట్రెస్ట్ కట్టి, if you imagine one year వరకు కట్టారు, దాని తర్వాత మళ్ళీ మీరు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. సో ఇది నా అడ్వైజ్ ఉంటుంది. ఫస్ట్ అడ్వైజ్ is మీరు షార్ట్ టర్మ్ వరకు పెట్టుకుంటే, లోయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్లో మీరు పెట్టుకుని దాన్ని రిలీజ్ చేసుకునే నమ్మకం ఉంటే pledge the gold, or else మీరు అమ్ముకోవటమే is the advice that I would give.
Sir, అంటే ఇప్పుడు బంగారాన్ని అమ్మాలి అన్న ప్రస్తావన వచ్చినప్పుడు ఇక్కడ రెండు విషయాలు ఉంటాయి సార్. ఒకటి అవసరానికి బంగారాన్ని అమ్ముకోవడం, రెండు రేట్ ఎక్కువ వచ్చింది కదా అని బంగారాన్ని అమ్మి తిరిగి మళ్ళీ వాళ్ళు ట్రేడ్ చేసే బిజినెస్ యాంగిల్లో చూస్తే అది ఇంకొకటి ఉంటుంది. సో బేసికల్గా అలాంటి వాళ్ళకి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
Majority of the cases ornaments అమ్ముతున్నప్పుడు, ఎందుకంటే మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కట్టుంటారు కాబట్టి, వాళ్ళు బిజినెస్ ట్రేడింగ్ పర్పస్ కోసం అమ్మరం, అది నెసెసిటీ కోసమే అమ్ముతారు. Whatever necessity it could be investment, it could be expenses.
right.
So majority అమ్మేటప్పుడు ఇదే ఉంటుంది. సో ఇది ట్రేడింగ్ పర్పస్గా చేసేది ఉండదు. ఎందుకంటే మీరు అమ్మినప్పుడు, because మీరు ఆర్నమెంట్స్ ఎప్పుడైతే తయారు చేస్తారో అప్పుడు మేకింగ్ ఛార్జెస్, ఆ ఛార్జెస్, ఈ ఛార్జెస్ అని ఉంటాయి కాబట్టి మీకు దీంట్లో ట్రేడింగ్లో ఏం బెనిఫిట్ ఉండదు ఇందులో.
సార్, మీరు చెప్తున్న దాని ప్రకారం నాకు అర్థమైంది, హిడెన్ ఛార్జెస్ లేవు, ఇమ్మీడియట్గా ప్రాసెస్ చేస్తారు, బిల్స్ అండ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ ఉన్నాయి అని అంటే, అండ్ మూడోది అక్కడికక్కడే ఇన్స్టెంట్గా క్యాష్ ఇచ్చేస్తారు. సో ఇవన్నీ are online ట్రాన్సాక్షన్స్ ఇమ్మీడియట్గా జరిగిపోతున్నాయి.
ఆర్ online transaction ఏదైనా చేస్తారు చేసేస్తారు.
ఇవి కాకుండా V Gold customer satisfaction, client happiness కోసం అడిషనల్గా ఏమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయా మీవు, in terms of extension or in terms of more customer friendly approach or in terms of whatever company ఫార్మ్స్ ఏమన్నా మార్చడంలో కానీ ఇట్లాంటి ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా?
ఫైనల్గా gold అమ్మడం ఫస్ట్ కస్టమర్కి ఇంపార్టెంట్ బెస్ట్ ప్రైస్. ఇది most important thing. Friendly, fast and best price. ఈ మూడు services we're trying to be the best. I would say with 100% confidence that we're the best.
So sir, ఇప్పుడు ఇన్ని పాయింట్స్ చెప్పారు కాబట్టి ఒక కస్టమర్ సాటిస్ఫై అయ్యి మన వీడియో చూసిన తర్వాత అప్రోచ్ అవ్వాలి అనుకుంటారు వి గోల్డ్ని. సో వి గోల్డ్ ఎక్కడెక్కడ ఫంక్షన్ అవుతుంది సార్? ఆంధ్ర, తెలంగాణ రెండు స్టేట్స్లో ఉందా? లేకపోతే బ్రాంచెస్ ఇంకా ఎక్కడెక్కడైనా ఉన్నాయా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏంటి? How do they approach V Gold?
Two స్టేట్స్లో అప్రోచ్ అవ్వచ్చు. We have got qualified staff. మీ దగ్గరికి అంటే we have got 28 branches in the city. Twin సిటీస్లో 28 బ్రాంచెస్ ఉన్నాయి. Telangana and Andhra Pradesh, both the states can approach us. That's not issue, because ఒక స్క్రోలింగ్ కింద ఏదైతే స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మా ఆపరేటర్స్ మీకు ఆన్సర్ చేసి మీ ఇంటికి వచ్చి ప్రాపర్గా అన్ని డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి మీ దగ్గరికి ఈ టూ స్టేట్స్లో ఎక్కడి నుంచి అయినా you can give us a call.
Wonderful sir. Sir, before concluding this interview, నాకు తెలుసు, బట్ స్టిల్ జనాలు చూసే వాళ్ళకి ఆ పాయింట్ ఎందుకు మిస్ అయ్యాము అని అనకుండా నేను అడుగుతున్నాను మిమ్మల్ని. అమ్మాలి అనుకుంటేనే వి గోల్డ్ అప్రోచ్ అవ్వాలి కదా?
Yeah.
తాకట్టు పెట్టి తర్వాత విడిపించుకుందాం అనే ప్రక్రియ లేదు ఇక్కడ.
మీరు తాకట్టు పెట్టిన gold, మీరు ఎక్కడైనా తాకట్టు పెట్టున్న gold మీరు అమ్మదలుచుకుంటే మేము వచ్చి, it could be any private institution or any banks, మేము వచ్చి మీ బంగారాన్ని విడిపించి మేము దాన్ని కొనుక్కుంటాం. మీది ఎక్కడ తాకట్టున్న gold, any private institutions, any nationalised banks, మీది ఎక్కడ తాకట్టున్నా మేము వచ్చి దాన్ని రిలీజ్ చేస్తాం.
వండర్ఫుల్ సార్. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కస్టమర్స్కి కావాల్సిన పాయింట్స్ మాట్లాడారు. Wonderful getting connected to you sir. Thank you so much.
Thank you, thank you so much.